అందరికీ నమస్కారం. ఈరోజు పెంచుపాడు గ్రామ పంచాయతీ నందు పెంచుపాడు హై స్కూల్ నందు ఇక్కడ వచ్చి ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం దండు ఫ్యామిలీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వచ్చిన దండు కృష్ణారెడ్డి గారి మనవడు ఒకటో జన్మదిన సందర్భంగా, మొదటి జన్మదినం సందర్భంగా ఇక్కడ గ్రాండ్స్ గా ఒక మంచిగా ఫ- చాలా హై హైలైట్ గా ఒక వచ్చి మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది. నిజంగానే మేము ఈ దండు ఫ్యామిలీకు చాలా ఆ, అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక బర్త్డే అనేది ఏ టైప్ లో చేయాలా అని చెప్పి వాళ్ళు ఒక నిదర్శనంగా నిలిచినారు. ఇదే టైపులో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ బర్త్డేస్ ను పేదలకు సహాయం చేయాలా, పేదలకు ఆకలి తీర్చల్లా, పేదలకు ఆరోగ్య సమస్యలు తీర్చల్లా అనే టైపులో ముందుకు సాగితే ఖచ్చితంగా మన దేశం ఎంతో ముందుకు సాగుతుంది. పేద ప్రజల జీవితాలు కూడా బాగుపడతాయి. దీనికి ముఖ్య వీళ్లకు వచ్చి దీనికి వీళ్ళు ఇంత మోటివేట్ దానికి మూల కారణం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మొత్తం జీవితంలో ప్రజల కోసం ఆరోగ్యం, తర్వాత నుంచి వైద్యం గురించి టాప్ ప్రయారిటీ ఇచ్చినాడు. ఈయన ఒక మంచి కార్యకర్త కాబట్టి, మన వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాబట్టి ఈయన కూడా ఏం చేసినాడంటే ఆయన తరహాలోనే ఒక మెడికల్ క్యాంప్ ఈడ ఏర్పాటు చేసి పెంచుపాడు పంచాయతీ, బొమ్మంచెరు పంచాయతీ, మాలేపాడు పంచాయతీ, చంకూరు పంచాయతీ, ఇక నాలుగైదు పంచాయతీ ఉండే ప్రజల కోసం ఒక భారీ ఎత్తున ఒక మెడికల్ క్యాంప్ జరిగింది. దేశ తిప్పారెడ్డి సార్ ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ జరిగింది. మమ్మల్ని కూడా ఇక్కడ పిలవడం జరిగింది. చాలా గ్రాండ్ గా ఇక్కడ చేశారు. పేద ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇట్లా వాళ్ళు ప్రతి ఒక్కరూ మన కార్యకర్తలు గాని, వైఎస్ఆర్సీపీ కార్యకర్త గాని, ప్రజలు గాని ప్రతి ఒక్కరు కూడా ఇదే తరహాలో ఖచ్చితంగా మిడి- ఆ, ఇది బర్త్డే సెలబ్రేషన్ గాని చేసుకుంటే, జన్మదిన వేడుకలు కానీ చేసుకుంటే ప్రజలకు చాలా వరకు సమస్యలు తీర్చిన వాళ్ళు అవుతాము. కాబట్టి ఈ గ్రాండ్ సక్సెస్ గా ఇంత గ్రాండ్ గా చేసిన మన దండు చారిటబుల్ ట్రస్ట్ గాని, దండు కృష్ణారెడ్డి గారు కానీ, దండు శేఖర్ రెడ్డి గారు కానీ కానీ ప్రజలకు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు వాళ్ళకి అభినందిస్తూ ఎల్లప్పుడూ వాళ్ళు ఇదే రీతిలో చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.